నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఏంటి యంత్ర for success?
ఆ! <laughs>
Success is a must. ఇప్పుడు ఖచ్చితంగా ఒక కొత్త సంవత్సరం కూడా స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం అయినా సక్సెస్ఫుల్ గా మనకి చాలా బాగుండాలి అని ఎవరు కోరుకోరు, అందరూ కోరుకుంటారు కదా.
హ్మ్.
ఏం చేయాలక్క?
ఆ! మీరేం చేస్తారు? అన్నీ సింపుల్‌గా చెప్తాం మనం ఏవైనా కూడా. చక్కగా ఒక white paper, A4 size paper చక్కగా కట్ చేసుకోండి. చక్కగా స్కేల్‌తో వేసేసుకోండి. స్ట్రెయిట్ లైన్స్ వస్తాయి చక్కగా. ఇక్కడి నుంచి <laughs> ఇక్కడి నుంచి ఇలా రాసుకోవాలి.
మీరు స్కేల్తో వేయలేదు, చక్కగా వేస్తారు. రైట్.
అంటే 4 బ్లాక్స్ ఉండాలన్నమాట. ఇక్కడ చూస్తే మనము 4 ఇటు 4 ఉన్నాయి, ఇటు 4 ఉన్నాయి. అంటే ఎక్కడి నుంచైనా కానీ మనకి ఇక్కడ నుంచి 7 నుంచి స్టార్ట్ అవుతుంది నెంబరు. ఇట్లా వేసుకోవాలన్నమాట యంత్రం. ఇట్లా నిలువుగా కాకుండా ఇట్లా 7 తర్వాత 55, 1 51. ఇక్కడ చూసుకుంటే మనకు అన్ని పవర్ఫుల్ నెంబర్స్ అన్నీ కూడా రాసి ఉన్నాయన్నమాట. Okay, and combination of the numbers ఏంటంటే ఇప్పుడు చూడు, ఇప్పుడు 5 + 7 ఉంది, 12 అవుతుంది, అంటే గురువు నెంబర్ అనుకో. అలాగే ఇప్పుడు ఇక్కడ 1 సన్ ఉంది, అట్లాగే మళ్ళీ 5 23 పవర్ఫుల్ నెంబర్ అని చెప్పాను. కొన్నిట్లో సిగ్నేచర్స్లో కాకుండా మామూలుగా 51 కూడా పవర్ఫుల్లే, కానీ సిగ్నేచర్లో ఉండకూడదు అనమాట. సైన్లో 51 ఉండకూడదు. కానీ ఈ 86 కూడా మళ్ళీ పవర్ఫుల్, 78 పవర్ఫుల్, అన్ని పవర్ఫుల్ నెంబర్స్. వీటన్నిటినీ కూడా ఎక్కడ మెర్క్యూరీ ఉండాలి, ఎన్నిసార్లు ఉండాలి, ఎక్కడ మార్స్ ఉండాలి, ఎన్నిసార్లు ఉండాలి అని ప్లాన్ చేసి గీసినవి. ఇవి యంత్రాస్ అనుకో, లేకపోతే న్యూమరాలజికల్ యంత్ర అని అనుకోవచ్చు మనము. ఎందుకంటే ఇక్కడ ఏ బీజాక్షరము మనము యూజ్ చేయట్లేదు, ఓన్లీ సంఖ్యల్ని మాత్రమే, నెంబర్స్ని మాత్రమే యూజ్ చేస్తున్నాం. ఇది చెయ్యడానికి చాలా కష్టపడి ఉంటారు మన వాళ్ళు, ఎవరైతే తయారు చేశారో ఋషులు అనుకోండి, లేకపోతే గురువులు అనుకోండి, వాళ్ళు చాలా కష్టపడి ఏం చేస్తే మనకి పని అవుతుంది అని శోధించి రాసినాం అన్నమాట. అయితే ఈ యంత్రాస్ అయినా కూడా, సిజిల్స్ అయినా కూడా ఎట్లా ఉంటాయంటే ఒకసారి చూడంగానే మనం కూడా గీసుకొని జేబులో పెట్టుకుందాం అన్నట్టు ఉంటాయి, ఎవరికైనా కూడా అది.
ఉంటాయి, పెట్టేసుకుంటాం కూడా.
<laughs> ఓకే, చాలా అంటే వాటి పవర్ ఎట్లా ఉంటుంది.
అంటే జాబ్లెస్ గా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వచ్చేలాగా, కానీ సక్సెస్ లేకుండా ఉన్న వాళ్ళకి సక్సెస్ వచ్చేలాగా కూడా పనిచేస్తాయి.
అవును, పనిచేస్తాయి అంతే.
అంతేనాక?
<chuckles> కాబట్టి ఇవి మనము ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, నేను మీకు బాగా క్లియర్గా కనపడడానికి మాత్రమే బ్లాక్ యూజ్ చేశాను. ఓకే, మీరు మాత్రం రెడ్ కలర్ పెన్తో కానివ్వండి, లేకపోతే గ్రీన్ ఎప్పుడన్నా మీకు అచ్చొచ్చింది, నాకు గ్రీన్ కలర్ బాగా కలిసి వచ్చింది అని చెప్పేవాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు వేసుకోండి. ఒకవేళ మీ బర్త్ నెంబర్ కనుక 5 ఉంటే మాత్రం గ్రీన్ కలర్ని యూజ్ చేయకండి, చేయకూడదు, గ్రీన్ యూజ్ చేయకండి.
చేయకూడదా?
ఒకవేళ డెస్టినీ నెంబర్ 5 ఉన్నా, బర్త్ నెంబర్ 5 ఉన్నా యూజ్ చేయకండి. మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే కూడా గ్రీన్ యూజ్ చేయకండి. Okay, only red colour use చేయండి.
okay.
నేను ఇక్కడ మళ్ళీ రాస్తున్నాను. మ్యాక్సిమం రెడ్ కలర్ పెన్తో వేసుకోండి. ఓకే, వేసుకొని మీరు ఏం చేస్తారు, జస్ట్ సింపుల్గా ఒకసారి దేవుడి దగ్గర పెట్టేసి సక్సెస్ కోసం నేను ఇది రాసుకున్నాను, నాకు ఈ పనిలో నాకు సక్సెస్ అవ్వాలి అని చెప్పి నన్ను దీవించండి అని చెప్పి చక్కగా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మనం ఎట్లాగో దీపం వెలిగిస్తామో ధూపం సమర్పిస్తాం కాబట్టి మీకు ఇష్టమున్న దైవానికి మీ ఇంటి ఇలవేల్పుకి ఆ దండం పెట్టుకొని అది తీసుకొని చక్కగా చిన్నగా లామినేట్ చేసేసుకొని మీ పర్స్లో పెట్టుకోండి. ఎందుకు లామినేట్ చేయమంటున్నాను అంటే నలిగిపోకుండా, ఇట్లా మడత పెట్టకూడదు అనమాట, నలగకూడదు. లామినేట్ చేసుకొని పెట్టుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఉంటుంది. ఒక్క పని కోసం ఏదైనా కనుక మీరు స్పెషల్గా పెట్టుకున్నారు, మ్యారేజ్ కోసం పెట్టుకున్నారు, ఉద్యోగం కోసం పెట్టుకున్నారు, ఒకవేళ అలా అయితే గనక తప్పకుండా పెట్టుకొని ఆ వర్క్ అయిపోయిన తర్వాత ఆ యంత్రాన్ని తీసుకొని చక్కగా వాటర్లో కలిపేసేయండి. మీ ఇంట్లోనే ఏదైనా బౌల్లో వాటర్లో వేసేసి అది కొంచెం నలిపేసి తొక్కని ప్లేస్లో వేసేసేయండి. అండ్ thanks చెప్పండి యూనివర్స్కి కూడా. గ్రాటిట్యూడ్ ఎలా చూపించాలనుకుంటున్నారో మీ ఇష్టం. చాలాసార్లు మనం చెప్పాము ఎక్కడన్నా ఎవరికైనా ఫుడ్ డొనేట్ చేయడం, వాటర్ ఇవ్వడం ఇట్లాంటివి చేయమని చెప్పి, లేదా చెప్పులు కొనివ్వండి, లేకపోతే బ్లాంకెట్స్ కొనివ్వండి, అలాగనే చెప్తున్నాం.
ఇట్లా చెప్పిన ప్రతి రెమెడీస్ లోనూ అలాగే చెప్తూ ఉన్నారు. వన్స్ మీకు సక్సెస్ వచ్చిన తర్వాత, లేకపోతే మీకు ఏదైనా జాబ్ వచ్చింది, వెంటనే గ్రాటిట్యూడ్ చూపించండి అని ప్రతి వీడియోలో చెప్పాము.
అవును.
సో దాన్ని <laughs> చక్కగా ఫాలో చేయాలి.
<chuckles>
రైట్ అక్క, ఇది ఏ సక్సెస్ కోసం అక్క, ఎట్లాంటి సక్సెస్ ని ఇస్తుంది?
ఇప్పుడు మీరు ఎన్నో రోజుల నుంచి జాబ్ మారాలనుకుంటున్నారు, ఇంటర్వ్యూస్లో మీరు సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు, మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు ఇది రాసుకొని పెట్టుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు రాసుకొని పెట్టుకోవచ్చు. అయితే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద ఐఐటీస్ కానివ్వు, నీట్ ఎగ్జామ్స్లో తీసుకెళ్ళనివ్వరు.
తీసుకెళ్ళనివ్వరు.
ఆ బ్యాగ్లో ఉంటే సరిపోతుంది, లేకపోతే ఇంట్లో ఉంటే సరిపోతుంది. ఎందుకంటే నేను బ్యాగ్లో ఎందుకు పెట్టుకోవద్దు అంటున్నా అంటే మీరు అట్ట అవన్నీ పెట్టుకుని వెళ్తారు, ప్యాడ్ అన్ని పెట్టుకుని వెళ్తారు, బ్యాగ్లు అక్కడ పెట్టేస్తే ఒకళ్ళ బ్యాగ్ మీద ఒకళ్ళు, ఒక బ్యాగ్ మీద ఒకళ్ళు వేసేసి ఎలా కుప్పలాగా వేసేస్తారు. సో మనం అట్లా కింద వేయం కదా, ఎందుకంటే మనం సక్సెస్ కోసం చేసుకున్నాం, దానికి ఇచ్చే రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. కాబట్టి ఇంట్లోనే రాసుకుని పెట్టేసుకోండి, మీరు మీ బుక్స్లో పెట్టుకోండి, హెల్ప్ చేయమని చెప్పి అడగండి. మీ ప్రయత్నం మీరు చేయొద్దు అని మనం ఏనాడు చెప్పలేదు. మీ ప్రయత్నానికి ఇంకొంచెం, ఇప్పుడు మీరు ఎక్కడైనా ఎవరైనా మెట్లు ఎక్కుతున్నారు, మీకు చెయ్యి అందిస్తే ఇంకా ఫాస్ట్గా ఎక్కేస్తారు, భయం లేకుండా అవతల వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఎక్కుతారు.
యూనివర్స్ కూడా అలాగే హెల్ప్ చేస్తుంది.
అలానే యూనివర్స్ కూడా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే మనం ఉన్నవన్నీ కూడా తీసుకుని చేసామన్నమాట. మనకి ఏవేవైతే హెల్ప్ చేయాలనుకున్నామో అవన్నీ కూడా హెల్ప్ చేస్తాయి. ఇక్కడ 1 ఉంది, 2 ఉంది, అట్లాగే 3 నెంబర్ ఇక్కడ వస్తుంది, అట్లాగే ఇక్కడ 4 ఉంది, 5 ఉంది. ఇట్లా ప్రతి నెంబర్స్ ఇక్కడ 6 ఉంది చూడు, మళ్ళీ అక్కడ 7 ఉంది, 8, 9 2 టైమ్స్ రిపీట్ అయింది, 10 అట్లా. కాబట్టి 10 కూడా ఏంటంటే మళ్ళీ 1 ఉన్నట్టు అనమాట అక్కడ. కాబట్టి తప్పకుండా మనకి హెల్ప్ చేస్తుంది అని చెప్పుకోవచ్చు.
రైట్.
అయితే ఇంకోటి, ఇప్పుడు మనం ఈ యంత్రం మేము రెడ్ కలర్ పెన్తో రాసుకున్నాం మాకు అవ్వలేదండి అని అనుకుంటే గనక బ్లూ కలర్ పెన్తో కూడా రాసుకోవచ్చు. మాకు రెడ్ పడని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళైతే జస్ట్ బ్లూ కలర్ పెన్తో కూడా రాసుకోవచ్చు. మీరు ఇంకా ఏదన్నా ఇంకా చెయ్యాలి అని అనుకున్నప్పుడు కాస్త ఎక్కడన్నా ఈ నాలుగు వైపులా గంధము బొట్టు పెట్టుకుంటే కూడా ఇంకొంచెం మనకి డివినిటీ అనేది పెరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు.
పెరుగుతుంది.
అలానే లామినేట్ కూడా చేసుకోవచ్చు అనమాట.
రైట్ రైట్
మనం ఇప్పుడు మీరు నాకు కుదరలేదని నాకు కాల్ చేస్తారు, లామినేట్ చేయడం కుదరలేదని అంటారు కొంతమంది. అలా అయితే నేను ఒక ఏం చెప్తాను అంటే జస్ట్ ఒక ప్లాస్టిక్ పేపర్లో కూడా మీరు పెట్టేసుకొని అది నలగకుండా పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్.
ప్లాస్టిక్
ఎందుకంటే నలగకూడదు అనమాట, జాగ్రత్తగా మడత పడకుండా ఉంటే దాని వైబ్రేషన్ అనేది మనకు తప్పకుండా కలుగుతుంది. పర్స్లో పెట్టుకోవచ్చు, మీరు పర్స్లో పట్టేంత చిన్నగా కూడా రాసుకోవచ్చు, అది మీ క్రియేటివిటీ.
రాసుకోవచ్చు.
ఇంకా 8 బర్త్డే నెంబర్ అయితే మాత్రం 8 జోలికి వెళ్ళకండి, నేను తర్వాత చెప్తాను ఎందుకు అని.
సైజ్ ఇంతే ఉండాలి, ఇంత పెద్ద.
మిగతా నెంబర్స్ 5 అవి యూస్ చేసుకోవచ్చు. మీ బర్త్ నెంబర్ మీకు లక్కీ కాబట్టి. అలా ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అని అనుకుంటే కనుక వాళ్ళు బుధవారం రోజు చేసుకోండి.
రైట్. అద్భుతం అక్క, చాలా చక్కటి ఈ యంత్ర ఫర్ సక్సెస్, <laughs> విజయం కోసం ఏం చేయొచ్చు, ప్రయత్నంతో పాటు ప్రకృతి యొక్క సహకారం మనం ఎలా పొందొచ్చు, సహాయం ఎలా పొందొచ్చు అనేది చాలా చక్కగా మాకు తెలియజేశారు. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.